ఇప్పుడు.
ఏరా, మా వాడు అమ్మాయి విషయంలో జోక్యం చేసుకున్నారంట, సర్కిల్ చేసి మరీ కొట్టారంట.
అన్నా సర్కిల్ చేసిన మాట నిజమే అన్నా, కొట్టింది మాత్రం ఒక్కడే అన్నా, మా బాస్ అన్నా.
వీడి గురించి వీడి బ్యాక్గ్రౌండ్ గురించి తెలియదా మీ బాస్కి?
తెల్లారు లెగిస్తే గాని మా బాస్ బ్యాక్గ్రౌండ్ ఏంటో మా బాస్కే తెలీదన్నా.
అంతటోడా
అన్నా ప్రతి ఒడికో క్యారెక్టర్ ఉంటదన్నా, కానీ మా బాస్ కి రోజుకో క్యారెక్టర్ ఉంటదన్నా.
ఆడిని ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు. ఏయ్, ముందు నిలిచి పెక్కించండి.
అన్నా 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 వద్దన్నా అన్నా అన్నా ఫైట్ చేద్దాం అన్నా.
ఇప్పటి వరకు ముడుసు కూర్చొని ఒక్కసారిగా బాడీ లాంగ్వేజ్ మారిపోయింది ఏంట్రా?
బుల్లెట్ సౌండ్ వినపడట్లేదా? బాస్ వచ్చాడు. బాస్ వచ్చాడంటే మా బాడీ లాంగ్వేజ్ మారుద్ది, మీ బాడీలో షేపులు మారతాయన్నా.
అయ్ బాబాయ్, అయ్ బాబాయ్, అయ్ బాబో. ఏయ్ బంగారం, వాడిని ఇత్తడు ఇత్తడు చేసాడు.
చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో? రఫ్ ఆడిస్తా. అవును రే, నువ్వు కన్ను కొడుతున్నావా నన్ను కొట్టాలని చూస్తున్నావా? నీ లుక్ నాకు నచ్చలేదురా. My boss is back.
అబ్బా,
ఏదో చెప్తున్నావు.
ఇంకోసారి నీతో పెట్టుకుంటే నీ చెప్పు కొట్టు.
Super boss.
పదండ్రా.
ఇన్నాళ్ళు వీడి బాగోగులన్నీ ఆ పెద్ద ఆయనే చూసుకునేవారు. ఇప్పుడు ఆయనే పోయారు.
ఆయన పోతే ఏం మనమంతా లేమా? అయినా వీడికేం తక్కువండి? ఒకటా రెండా 200 కోట్లకి ఏకైక వారసుడు. వీడికున్న వ్యాపారాల్లో తలొకటి మనం చూసుకొని వీడికి సహాయం చేద్దాం.
ఇక్కడ చూసుకోవడానికి అప్పులే తప్ప ఆస్తులేం లేవు. అవును బాబు, మీ మనసుకు కష్టం కలిగించకూడదనే తాతయ్య గారు ఏనాడు మీతో వ్యాపారంలో వచ్చిన నష్టాల గురించి చెప్పలేదు. అప్పటికీ మీ చెవిని ఒక మాట వెయ్యమని తాతయ్య గారితో అన్నాను. దానికి తాతయ్య గారు ఏమన్నారో తెలుసా బాబు? ఈ కష్టాలన్నీ వాడికి తెలిస్తే బాధపడతాడు. వాడు బాధపడితే చూసి నేను తట్టుకోలేనురా. నేను పోయాక వాడికి తెలిసినా వాడి బాధను చూడ్డానికి నేను ఉండను కదరా అన్నారండి. అప్పులిచ్చిన వాళ్ళు మీ సంతకాల కోసం బయట వెయిట్ చేస్తున్నారు. పిలవమంటారా బాబు?
తాతయ్య, డబ్బులు లేకుండా ఎలా బతకాలో నాకెందుకు నేర్పలా? నీ తర్వాత ఆ దేవుడు నాకు దారి చూపిస్తాడని చెప్పావు. ఇదేనా? పొద్దుటికల్లా నువ్వు నాకేదైనా దారి చూపిస్తే సరే సరే, లేకపోతే నేను కూడా నీ దగ్గరికి వచ్చేస్తాను. మిస్ you తాతయ్య, miss you. Hey, what's this? I don't like all of this.
ఏ పక్క తప్పుకోవా, వెనక బాబా, బాదం బాబా, బాబా బాబా నన్ను ఆశీర్వదించు బాబా.
Baba
బాబా బాబా బాదం బాబా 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 బాదం
బాబా, బాబా నన్ను ఆశీర్వదించు బాబా. మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రామ్కి నేను సెలెక్ట్ అయ్యాను బాబా. ఆ కోటి రూపాయలు నాకే వచ్చేటట్టు ఆశీర్వదించు బాబా.
బాబా గేమ్ షోలు కూడా గెలిపిస్తాడా?
బాబా తలుచుకుంటే ఏదైనా చేయగలడు. ధోనికి వరల్డ్ కప్ కొట్టించింది ఎవరనుకున్నావు?
ఎవరు?
బాబానే.
ఓహో అవును, ఆ పెక్కేంటి గాల్లో ఉంది?
అక్కడ బాబా చూపు ఎక్కడుంది?
ఆ పెక్కి మీద ఉంది.
మరి అదే బాబా మహత్యం. బాబా తలుచుకుంటే పెక్కేంటి, మనిషి జీవితం కూడా కాదు, నిలబడుద్ది.
పైకి వెళ్ళిపోద్దా? అబ్బో
బాబా వచ్చే టైం ఏంటి?
తాతయ్య, నువ్వు నాకు చూపించిన దారి ఇదేనా?
భక్తులారా, మీ అందరికీ బాదం బాబా ఆశీస్సులు. జీవితం అనేది ఒక చదరంగం. ఆడినా ఓడిపోతాం, ఆడకపోయినా ఓడిపోతాం.
బాబాజీ, స్టీవ్ జాబ్స్ మీతో మాట్లాడాలంటున్నారు.
ఎవరు? స్టీవ్ జాబ్సా? భక్తులతో మాట్లాడుతున్నాను, తర్వాత చేయమని చెప్పు.
స్టీవ్ జాబ్స్ చనిపోయాడు కదా. బాబా తలుచుకుంటే ఎవరికైనా ఫోన్ చేయగలడు.
బాబా, నాలుగు పిక్కలు ఒక్కడికే పడ్డాయి బాబా.
చూశాను,
భక్తుడు చూడ్డానికి చాలా రిచ్గా ఉన్నాడు. అర్మానీ సూట్ వేసుకున్నాడు.
అలాంటి వాడే మనకు కావాలి.
బాబా బాబా బాబా,
నువ్వెవరివో మహర్జాతకుడివి. నీ అదృష్టం అయస్కాంతంలా అతుక్కుంది. అందుకే నాలుగు పిక్కలు నీకే పడ్డాయి. ఇది మా ఆశ్రమ చరిత్రలో ఒక హిస్టరీ. లోపలికి వెళ్దాం పద, నీ లోపాలు సరిదిద్దుతాను. చెప్పు మహర్జాతకుడా, నీ పేరేమిటి? నువ్వెవరివి?
చిన్నప్పుడు శివాజీ అండి, తర్వాత బాపూజీ అండి, తర్వాత నేతాజీ అండి, తర్వాత అల్లూరి సీతారామరాజు అండి, లేటెస్ట్ గా చిరంజీవి అండి.
ఒరే, ఇతన్ని నేనేమడిగాను, ఏం సమాధానం చెప్తున్నాడు? అప్పుడియా?
ఇప్పుడు రాంబాబు అండి.
ఇంకా నయం రామారావు అనలేదు, బహుదివ్యం.
మా నాన్న పేరు సుబ్బారావు అండి, అమ్మ పేరు రుక్మిణి అండి.
ఇంకా దివ్యం. వాళ్ళు ఇక్కడికి వచ్చారా?
లేరండి, వెళ్ళిపోయారు.
అయ్యో, ఉండమని లేకపోయావా ఆశీర్వదించేవాణ్ణి?
అంటే నా చిన్నతనంలోనే చనిపోయారండి.
చనిపోవడాన్ని వెళ్ళిపోయారు అనరు నాయన, పోయారు అంటారు.
మా తాతగారి పేరు రామానుజం అండి.
ఓహో, ఆయన తీసుకొచ్చావా?
లేరండి, ఆయన నిన్నే చనిపోయారు.
మరి నీకు వచ్చిన కష్టమేంటి నాయనా?
నాకు 200 కోట్ల ఆస్తి ఉందండి.
అయ్యో, దాన్ని కష్టం నాయనా, సుఖమంటారు. Please be seated, please be seated.
ఆస్తి మొత్తం నిన్నే పోయిందండి.
దాన్ని కష్టమన్నారు నాయనా, దరిద్రం అంటారు. నీకెలా రాసి పెట్టుంది?
మీ మహిమల గురించి విన్నాను, మీరే నాకు దారి చూపించాలి బాబాజీ.
తప్పకుండా శిష్య, అందుకే కదా ఆశ్రమం పెట్టింది. రెండు వెంట్రుకలు శిష్య.
గురూజీ ఇదిగోండి గురూజీ.
బాదం మొక్క, బాదం మొక్క మధ్యలో నా రెండు వెంట్రుకలు. శిష్య, నువ్వు తూర్పు వైపుకు వెళ్ళు.
వెళ్ళాను బాబాజీ.
అక్కడో ఖాళీ ప్లేస్ వస్తుంది.
చాలా విశాలంగా ఉంది బాబాజీ.
ఆ ఖాళీ ప్లేస్ లో రెండు వెంట్రుకలున్న ఈ మొక్క నాటు.
బాబాజీ అలాగే బాబాజీ,
నీకు లక్కు మొదలవుతుంది, పో.
వస్తాను బాబాజీ.
శిష్య, వెళ్ళేటప్పుడు దారిలో నా నామస్మరణం చేసుకుంటూ వెళ్ళు.
ఇప్పుడే మొదలెడతాను బాబాజీ. బాదం బాబా బాదం బాబా
గురూజీ, ఆ కొండ దిగిన తర్వాత ఉన్న ప్రాపర్టీ డీల్ మనకే వచ్చింది.
ఆ
ఆ ల్యాండ్ లో పాములున్నాయని మనమే వదిలేశాం. ఇప్పుడు భక్తుడెళ్ళి అక్కడ తవ్వితే పాము కాటేస్తుంది.
అవును,
అప్పుడు భక్తుడు పోతాడుగా గురూజీ.
ఇప్పుడు వాళ్ళ నాన్న ఎక్కడున్నాడు?
పైన పైనే పైనే పై గురూజీ
అమ్మ ఎక్కడుంది? తాత ఎక్కడున్నాడు? మరి వాడెక్కడుండాలి? ఆమె ఫ్యామిలీ బాబా you know.
బాదం బాబా బాదం బాబా బాదం బాబా బాదం బా. నా దగ్గర బాబా ఎంటుకలు ఉన్నాయి, జాగ్రత్త. బాబా, ఈ మొక్క ఇప్పుడు ఎక్కడ నాటాలి బాబా? అక్కడ నాడతా. ఎస్, ఇక్కడే బాబా. నా దరిద్రం మొత్తం పోయేలా దీవించు బాబా. ఏయ్ భయపడతా లేవు, ఏయ్ భయపడతా లేవని చెప్పానా? భయపడతా లేవు. బాదం బాబా బాబా
ఎవరో ప్రియభక్తుడు నన్ను పిలుస్తున్నట్టున్నాడు. ఎవరు?
గురూజీ
ఆ
బాబా
వీడా? వీడు లోపలికి ఎలా వచ్చాడు?
అంటే ఓ 1,00,000 దక్షిణిస్తే నేను తీసుకొచ్చా.
నిన్నటి దాకా చావు వాసన, ఈ రోజేమో చెట్టు వాసన. How can it possible రా? శిష్య, ప్లీజ్ కమ్, ప్లీజ్ కమ్.
బాబా బాదం బాబా, మీరు నాకు 200 కోట్లు విలువైన గోల్డ్ ఇచ్చినందుకు చాలా thanks బాబా. ఇక నుంచి మీరే నా దేవుడు బాబా. బాబా బాబా అవును బాబా, 200 కోట్లు బాబా.
200 కోట్ల గోల్డ్ నేనిచ్చానా?
అన్నీ చేసేసి ఏమి తెలియనట్టు అడతారండి బాబా.
అయ్యో, అసలు నేనేం చేశాను శిష్య?
బాబా, మీరు నాకు మొక్కిచ్చి అక్కడ ఖాళీ ప్రదేశంలో నాటమన్నారు కదా బాబాజీ.
అవును.
అక్కడ నేను మొక్కను నాటుతుంటే దాని కింద బాక్స్ లో మీరు నా కోసం పెట్టిన 200 కోట్లు గోల్డ్ నాకు దొరికేసింది బాబాజీ.
బాబాజీ, బాబా
బాబాజీ
200 కోట్లు గోల్డ్ దొరికింది.
అవును బాబా, అవును బాబా, అవును బాబా. ఆ గోల్డ్ తో మొత్తం నేను పోగొట్టుకున్న ప్రాపర్టీస్ అన్ని మళ్ళీ కొనేసుకుని 100 వాల్వా బస్సులతో ఓ ట్రావెల్స్ కూడా పెట్టేద్దాం అనుకుంటాను బాబాజీ.
అమ్మా అమ్మా అమ్మా, ఆ 200 కోట్లు గోల్డ్ నావిరా, నాకు రావాల్సినవి రావి.
గురూజీ, గురూజీ, శాంతి శాంతి గురూజీ, గురూజీ,
అరే ఆ 200 కోట్లు గోల్డ్ మనకే దొరికేవిరా, మనం బాగుపడేవాళ్ళంరా.
గురూజీ, అవును గురూజీ,
అరే బాదం పిక్కలు ఎన్నేస్తే ఏంటిరా, 1000 2000 తొక్క.
బాబాజీ
వస్తున్నాను నాయనా. భక్త, ఈ రోజు నుంచి నువ్వు నా ప్రియ శిష్యుడు.
బాబాజీ, బాబాజీ,
Today onwards I'm ring master, you are ring leader. Venu
Guruji.
శిష్య, this is privileged kit.
Babaji, అంటే
BBB BBB
అంటే ఏంటి బాబాజీ?
బాదం బాబా బాక్స్. ఇందులో ఏ రోజు ఏ ఉంగరం పెట్టుకోవాలి, ఏ రోజు ఏ రంగు బట్టలు వేసుకోవాలి, సమస్త సమాచారం ఉంటుంది. నీకేమన్నా డౌట్లు వస్తే మాట్లాడటానికి హాట్ లైన్ ఉంది, నా ఫోన్ నంబర్ ఉంది.
Thank you Babaji. బాదం బాబా, బాదం బాబా.
నాన్న, ఫీజు 10 లక్షలు.
10 లక్షలా?
ఏ నాన్న ఎక్కువ అనిపిస్తుందా?
10 లక్షలంటే మరీ తక్కువ అనిపించింది బాబాజీ.
Make it 20 lakhs. కార్డా క్యాషా?
ఆల్వేస్ కార్డే బాబాజీ.
డన్ గురూజీ.
బాదం బాబా, బాదం బాబా, బాదం బాబా.
అరే ఈ లెవెల్లో వీడి దగ్గర 200 కోట్లు ఎన్నాళ్ళకి లాగేయాలరా?
మొదలెట్టాంగా గురూజీ, మెల్లిమెల్లిగా మొత్తం లాగేద్దాం.
ఇంకా 199 కోట్ల 80 లక్షలు లాగేయాలరా.
నెక్స్ట్ టైం పెద్ద బాక్స్ రెడీ చేస్తాను గురూజీ.
కోటి రూపాయల బాక్స్ రెడీ చేయరా.
అలా.